ప్రస్తుతం సోషల్ మీడియా యుగం నడుస్తుంది. ఈ క్రమంలో ప్రపంచంలో ఎక్కడ ఏ సంఘటన జరిగినా నిమిషాలలో సామాజిక మాధ్యమాలలో షేర్ చేస్తున్నారు. దీంతో ఆ వీడియో పోస్ట్ చేసిన క్షణాల్లోనే వైరల్ అవుతున్నాయి. ఇక సోషల్ మీడియాలో వింత విశేషాలు, షాకింగ్ ఘటనలకు సంబంధించిన వీడియోలకు కొదవలేదు. ఇటీవల కాలంలో ప్రమాదకరమని తెలిసిన కొందరు చేస్తున్న వికృతి చేష్టలు నెట్టింట చర్చనీయాంశంగా మారుతున్నాయి. ఈ క్రమంలో ఇటీవల యూపీలోని నోయిడాలో ఓ జంట హెల్మెట్ ధరించకుండా వేగంగా బైక్ నడుపుతూ రొమాన్స్ చేస్తూ ప్రమాదకర స్టంట్లతో ట్రాఫిక్ నియమ నిబంధనలను ఉల్లంఘించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో వారికి ట్రాఫిక్ పోలీసులు భారీ జరిమానా కూడా విధించారు. అయితే ఈ ఘటన మరవక ముందే ఉత్తరప్రదేశ్లో మరో షాకింగ్ వీడియో దర్శనమిచ్చింది. తాజాగా యూపీలోని ఫిరోజాబాద్లో బైక్పై ఓ ప్రేమ జంట రెచ్చిపోయింది. ప్రమాదకర స్టంట్లు చేశారు. ఈ ఘటన అటువైపు వెళ్తున్న మరో బైక్ రైడర్ వీడియో తీసి మీడియాలో పోస్ట్ చేయగా ప్రస్తుతం వైరల్ అవుతుంది. అర్ధరాత్రి బైక్పై ఇలా చేయడం సరికాదని సదరు బైకర్ ప్రశ్నిస్తే నీకెందుకంటూ ఆ యువతి వాదనకు దిగింది. అయితే ఈ ఘటనకు సంబంధించిన వీడియో చూసిన నెటిజన్లు వారిపై చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నారు.